హాయ్ హలో యోస్, ఈరోజు నేను ఫుల్ వీడియో అప్లోడ్ చేస్తున్నాను కదా త్రీ థర్టీకి. అసలు ఎడిట్ చేయడానికి టైం లేదండి. ఓకే అండి, వీడియోలోకి వెళ్ళిపోదాం. నేను ఎర్లీ మార్నింగ్ ఫోర్ థర్టీకి లేచి స్నానం చేసి ఇల్లు మాపులు పెట్టుకున్నాక బయట ముగ్గులన్నీ పెట్టుకున్నాను. అప్పట్లో మా హస్బెండ్ తోరణాలు కట్టేశారు. ఇక్కడ నేను శనగపప్పు కుడుములు చేస్తున్నానండి. వన్ కప్ తీసుకొని ముందు రోజు నైట్ నానబెట్టుకున్నాను. స్నానం అన్నీ చేసుకున్నాను, మిక్సీ పట్టుకున్నాను. కుడుములు అంటున్నాం కాబట్టి ఇడ్లీ పాత్రలో నేనే దీన్ని స్టీమ్ చేసుకుంటున్నానండి. అది ఉడికింది లేదనేది పుల్ల పెట్టి చూసుకుంటే మనకి ఆ పుల్లకి ఏమి అంటకపోతే ఉడికిపోయినట్లేనండి. కొంచెం చల్లార్చిన తర్వాత మనం వాటిని ఉండలు ఏం లేకుండా మెదుపుకోవాలి. వేడిగా ఉండేటప్పుడే ఒక కప్పుకి ఒక కప్పు షుగర్ వేస్తే సరిపోతుందండి. ఒక కప్పు శనగపప్పుకి ఒక కప్పు షుగర్ వేస్తే సరిపోతుందండి. కొంచెం చల్లారిన తర్వాత అయితే దాన్ని మిక్సీ పట్టుకొని షుగర్ పౌడర్ యాడ్ చేసుకొని కొంచెం సాల్ట్, అదే మనం మిక్సీ పట్టేటప్పుడే కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోవాలి. ప్రతి స్టేజ్లో కూడా చిన్న సాల్ట్ అయితే యాడ్ చేయాలి, టేస్ట్ అప్పుడు చాలా బాగుంటుందండి. ఇలా పూర్ణం అంతా రెడీ అయిపోయింది. ఇక్కడ పూర్ణం తోపు కోసం నేను ఇక్కడ గోధుమ పిండి శనగపిండి అయితే యూజ్ చేస్తున్నాను. చూడండి, కొంచెం వాటర్ యాడ్ చేసుకున్నాక అదేవిధంగా నేను ఇక్కడ బెల్లం పైన తోపు వేస్తున్నాను తోపు కోసం. అదేవిధంగా ఏంటంటే ఇలాచీ పౌడర్ సాల్ట్ యాడ్ చేసుకొని మనం చేయి ముంచేటప్పుడు వేళ్ళకి ఎంతైతే వెడల్పుగా అంటే దలసరిగా అంటుతుందో బూర్లకు కూడా అంతే దలసరిగా అంటుతుంది. సో చూసారు కదా, ఇలా నేను ఓన్లీ టైం అయిపోతుందని పూజ వరకే ఫస్ట్ ఒక ఐదు ఆరు బూర్లు అయితే రెడీ చేసుకున్నానండి. అదేవిధంగా గార్లిక్ కూడా పప్పు మిక్సీ చేసుకొని గార్లిక్ కూడా రెడీ చేసుకున్నానండి. సో చూడండి, జస్ట్ ఏంటంటే అమ్మవారి వరకే చేశాను. ఈ గారెలు కూడా జస్ట్ ఒక ఎనిమిది అలా వచ్చాయన్నమాట, అంతే చేశానండి. నెక్స్ట్ పాయసం కోసం నేను ఒక చిన్న గ్లాస్ తీసుకొని దానికి నాలుగు కప్పుల వరకు వాటర్ యాడ్ చేసుకొని బాగా కుక్ అయిన తర్వాత బెల్లము, అదేవిధంగా పాలు, కొంచెం నెయ్యి, ఎలాచీ పౌడర్ని యాడ్ చేసుకుంటే మనకి పాయసం అనేది రెడీ అయిపోయినట్లండి. వీడియో క్లిప్ వెనక్కిది ముందు, ముందు వెనక్కి కనిపిస్తుంది. సో పాయసం అయితే అలా ప్రిపేర్ చేసుకున్నాను. ఆల్రెడీ కుక్కర్ పెట్టేసుకున్నానండి పులిహోర కోసం. అప్పట్లో ఈ తాలింపు అంతా పులిహోర కోసం తాలింపు అంతా యాడ్ చేసుకున్నాను. అదేవిధంగా చింతపండుతో పులిహోర చేస్తున్నాను కాబట్టి నేను నైటే చింతపండు నానబెట్టుకొని ఎర్లీ మార్నింగ్ దాన్ని మొగ్గు అనేది స్టవ్ మీద పెట్టుకొని రెడీ చేసుకున్నాను. సో ఇలా అన్నీ మనం త్వర త్వరగా రెడీ చేసుకున్నట్లయితే ఈజీ అయిపోతుందండి ప్రాసెస్ అనేది. ఇలా తాలింపు అంతా రెడీ చేసుకొని టేస్ట్కి తగ్గ సాల్ట్ అనేది కొంచెం తక్కువ వేసుకోండి. తక్కువైనా పర్లేదు నెక్స్ట్ వేసుకోవచ్చు, కానీ ఎక్కువైతే వేసుకోలేం కదా, ఇలా అన్నమాట. నెక్స్ట్ అన్ని ప్రసాదాలు రెడీ అయిపోయిన తర్వాత ముందు రోజే నేను పూజకు కావాల్సిన పీట అనేది క్లీన్ చేసుకొని నెక్స్ట్ డే ఇలా పసుపు పెట్టుకొని వాటి బొట్లు కూడా పెట్టుకున్నానండి. పైన క్లాత్ యాడ్ చేసుకున్నాక పరుచుకోవాలండి. చాపకు పరుచుకున్నాక ఇలా పద్మముగ వేసుకొని పసుపు కుంకుమ పువ్వులు పెట్టుకోవాలి. ఇలా మీ దగ్గర ఏ ప్లేట్ ఉంటే ఆ ప్లేట్, అంటే కంచు కానీ గో I mean silver కానీ ఇలా ఏదైనా సరే వేసుకున్నాక ఒక మూడు పిడికలు బియ్యాన్ని వేసుకొని పసుపు కుంకుమ పువ్వులు పెట్టుకోవాలండి. మనం కలసం పెట్టడానికి ఏ చెంబు కావాలంటే అంటే మనం ఏది యూజ్ చేసే దానికి పసుపు బాగా రాసుకున్నాక గంధము కుంకుమ బొట్లు పెట్టుకొని నీళ్ళు కొంచెం గ్యాప్ ఉండేటట్టు వేసుకోండి. ఎందుకంటే మనం కొబ్బరికాయ పెట్టేటప్పుడు మునిగిపోతుంది. సో ఆ వాటర్లో పసుపు కుంకుమ గంధము అదేవిధంగా పువ్వులు పెట్టుకుంటున్నాను. కొబ్బరికాయకి పీచు తీసేసి నీట్గా పసుపు రాసుకున్నాక ఇలా గంధం బొట్టు పెట్టుకొని కుంకుమ పెట్టుకున్నాక పైన పెట్టుకుందామండి. నెక్స్ట్ కలసం కోసం ఏదైతే జాకెట్ పీస్ తీసుకుంటున్నారో ఇలా వీడియో క్లిప్లో చూపిన విధంగా మనకి ట్రయాంగిల్ షేప్లో మడత పెట్టుకోండి. నాకైతే ఫస్ట్ రాదండి, ఒక ఆంటీ నాకైతే నేర్పించారు ఇంతకుముందు, లాస్ట్ ఇయర్ కాకుండా లాస్ట్ ఇయర్. సో ఈ విధంగా అయితే నేను కలసాని కోసం రెడీ చేసుకున్నాను. దానికి గంధం పెట్టుకొని కుంకుమ బొట్టు పెట్టుకొని మనం ఆ కలసానికైతే ఈ జాకెట్ పీస్ని అయితే పెట్టేసుకోవాలండి. సో ఇంతవరకు అయితే నేను పూజకి వంటలు అన్నీ చేస్తున్నాను కదా అని నైట్ డ్రెస్తోనే ఇలా అంతా చేసేసాను. పూజ కోసం రెడీ అయ్యేటప్పుడు చీర కట్టేసుకొని ఇలా పటమంతా పెట్టుకొని నీట్గా పువ్వులు అన్నీ పెట్టుకొని చక్కగా అలంకరించుకున్నానండి. మనం ఎంత చక్కగా అలంకరిస్తే మనకి చూడ్డానికి కళగా ఉంటుంది. ఫస్ట్ నాకైతే చాలా చాలా ఇష్టం పూజ గది ఎలా అంటే పువ్వులతో నిండి కళగా ఉండటం నాకు ఇష్టం. ఈ విధంగా ఫస్ట్ అయితే మా హస్బెండ్ని వెనక పటాలన్నిటికీ పువ్వులు పెట్టేశారు. నెక్స్ట్ నేను మాత్రం ఈ వరలక్ష్మి దేవి పటంకి ప్లస్ కలసానికి వీటన్నిటికీ పువ్వులు అయితే సెట్ చేసుకున్నానండి. ఆ కలసానికి మనం ఇన్నైతే ఒక డజన అర డజన గాజులు తీసి పెట్టుకోండి. పువ్వులు మీ దగ్గర ఏ పువ్వులు ఉంటే ఆ పువ్వులు దండ కట్టుకొని కలసానికి అయితే వేసుకోండి. గోల్డ్ ఉండాలని ఏం లేదండి, మీ దగ్గర ఏదైనా పాత గోల్డ్ ఉంటే కొంచెం పాల్లో కానీ నీళ్ళలో కానీ నీట్గా వాష్ చేసుకొని దాన్ని అయితే కలసానికి అయితే వేసేసుకోండి. వేసుకున్నాక నిత్య పూజ చేసేటప్పుడు ఏంటంటే ముందుగా ముందు చేసే మన రోజు చేసే పూజ ముందు చేశాక మనం నెక్స్ట్ ఏదైతే స్పెషల్ పూజ చేస్తున్నామో దానికోసం అయితే రెడీ చేసుకోవాలండి. నేను అందుకని ముందుగానే దీపం అంతా పెట్టేసుకున్నాక ముందు మనం ప్రతిరోజు చేసే పూజ లెక్క పువ్వులు వేసేసుకున్నాను. నెక్స్ట్ ఏ పూజ చేసేటప్పుడు ఫస్ట్ మనం విఘ్నేశ్వరుడికి పూజ చేస్తాం. ఏం లేదండి, ఒక తమలపాకు తీసుకొని చిన్న పసుపు ముద్ద రెడీ చేసుకొని దానిపైన నెత్తి మీద లెక్క కుంకుమ బొట్టు పెట్టుకొని గరికతో పూజ చేస్తే చాలా మంచిది. గరిక నాకు అప్పుడు అవైలబుల్ లేదు, సో పువ్వులతో పూజ చేసుకున్నాను. విఘ్నేశ్వరుడికి బెల్లం ముక్క, అదేవిధంగా అరటిపళ్ళు ఇష్టం కదా, ఆ విధంగా కొంచెం అక్షతలు వేసి ఫస్ట్ అయితే పూజ చేసుకున్నానండి. ఇలా విఘ్నేశ్వరుడు పూజ అయిపోయిన తర్వాత నెక్స్ట్ వరలక్ష్మి వ్రతం కోసం బుక్ అయితే ఉంటుంది కదా, ఆ బుక్ తీసుకొని నేనైతే బుక్లో ఎలా అయితే ఉంటుందో ప్రాసెస్ ఆ విధంగానే చేస్తానండి. మనం ఎప్పుడు ఏది చేయాలని మనం కన్ఫ్యూజ్ అవ్వక్కర్లేదు. కారణం ఏంటంటే ఆ బుక్లో ఎప్పుడు ప్రసాదాలు పెట్టాలి, ఏ స్టేజ్లో మనం ఏమి ఇవ్వాలి, అంటే ఎప్పుడు తాంబూలం ఇవ్వాలి, అవన్నీ కూడా ఆర్డర్లో ఉంటాయి. కాబట్టి నేను ఆ బుక్ని ఫాలో అయ్యి అలా అన్నీ కూడా చేసేసానండి. ఫైనల్గా ఏంటంటే మనకి అవతల తొమ్మిది లక్ష్ములు ఉంటారు కదా, ఆ నామాలు అవి కూడా చేసుకుని ఫైనల్గా తోరణం అయితే కలసానికి పెట్టేసాను. తోరణం ఏం లేదండి, మనకి పత్తి ఉంటుంది కదా, ఆ దూత్తోని మనం ఇలా నులిపేసుకున్నట్లయితే మధ్యలో కుంకుమట్టు పెట్టుకొని దాన్ని ఇలా తోరణం కింద వేసేసుకున్నాను. ఫైనల్గా ఆ వరలక్ష్మీదేవికి దండం పెట్టుకొని కొబ్బరికాయ అయితే కొట్టేసుకొని ప్రసాదంగా పెట్టేశానండి. సో ఇంతండి, నిజంగా చాలా చాలా హ్యాపీ అనిపించింది. ఇంత పూజ నేనే చేశానా ఇంత కానీ. సో మనకి ఏం లేదని మనం చేసినంత ప్రసాదాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటికీ ఈ కొబ్బరికాయ నీళ్ళు ఇవన్నీ వేసి, అమ్మ వరలక్ష్మీదేవి మాకు తోచినంతలో నీకు సమర్పించుకున్నా కాబట్టి ఇవి స్వీకరించమ్మా అనే విధంగా అమ్మవారికి అయితే మనం చూపిస్తామండి. నెక్స్ట్ ఇక్కడ ధూపం ఏంటంటే కొబ్బరి చెప్పులతో వేస్తే చాలా చాలా మంచిది అంటండి. సో అందుకని నేను కొబ్బరి చెప్పులతో వేసి ధూపం అంతటిని కూడా ఇచ్చేసాను. ఫైనల్గా హారతి కూడా ఇచ్చేసాను. సో ఫైనల్ ఘట్టం అయితే వచ్చేసింది. ఈ విధంగా అయితే ఈ ఇయర్ నేను వరలక్ష్మి పూజ అయితే చేసుకున్నాను. నిజంగా చాలా హ్యాపీగా మనసుకు చాలా హ్యాపీ అనిపించింది. సో ఈ విధంగా మీతో షేర్ చేసుకోవడం ఇంకా హ్యాపీ అనిపిస్తుందండి. వీడియో మీకు నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. మీరు కూడా ఈ విధంగా వరలక్ష్మీదేవి పూజని జరుపుకున్నారని అయితే నేను ఆశిస్తున్నాను. ఆ వరలక్ష్మమ్మ చల్లని దీవెనలు మన అందరి మీద ఉండాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇద్దరు పిల్లలతో నేను ఎంత పూజ చేశానంటే దానికి కారణం మా హస్బెండ్ అని చాలా హెల్ప్ చేస్తారు. పిల్లలు లేచాక చూసుకున్నారు. సో నేను అందువల్ల ఫ్రీగా పూజ చేసుకోగలిగాను.